Hello friends, welcome back to my channel. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను నేను. నా స్టైల్లో ఫిష్ ఫ్రై ఎలా ఉంటుందో నేను మీకు చెప్పబోతున్నాను. అయితే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మా హస్బెండ్ మంచి చేపలు తీసుకొచ్చారు. దాన్ని అత్తయ్య మంచిగా ఒక గంట పాటు క్లీన్ చేసేసి నాకు ఇచ్చేశారు. అయితే నేను ఇందులో ఎన్ని ముక్కలు నేను ఫ్రై చేయాలనుకుంటున్నానో లెక్క పెట్టుకుంటా తీసుకుంటున్నానండి. అయితే మంచి ముక్కలన్నీ తీసేసి బుర్రా తోకని పులుసు పెట్టాను. అయితే ఈ మంచి ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసుకొని లేదా ఒక బౌల్లో వేసుకొని, మీకు నచ్చిన బౌల్లో అంటే కలపడానికి వీలుగా ఉన్న ఒక బౌల్లో వేసుకొని, అంతేనండి. మనకు తెలిసిన కారం, మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. మాకైతే నార్మల్ కారం సరిపోతుంది కాబట్టి నేను టూ స్పూన్స్ కారం మాత్రమే వేసుకున్నా. అలాగే పసుపు, పసుపు అయితే నేను కొంచెం కాస్త ఎక్కువే వాడతానండి. చాలామంది అడుగుతారు నన్ను, ఎందుకు అంత పసుపు వాడతావు అని. ఎందుకో నాకు అదొక హ్యాబిట్ అయిపోయింది. అలాగే ఒక స్పూన్ ఉప్పు, అది మీకు నచ్చినట్టండి. దీన్ని మనం కొలతల్లో చెప్పలేం కదా, మీకు తెలిసిందే. కాబట్టి మీకు రుచికి ఎంత తగ్గుతుందో దానికి తగ్గట్టు మీరు కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే నేను కాస్త ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి, అలాగే కాస్త గరం మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. అది కూడా కొంచెం కొంచెమే వేసుకున్నానండి, ఎక్కువగా ఏమీ వేసుకోలేదు. నేను ఆల్మోస్ట్ సెవెన్ పీసెస్ తీసుకున్నాను, దానికి తగ్గట్టు. అలాగే అప్పుడే ఫ్రెష్గా మనం నూరుకున్నా లేదంటే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం వేసుకోవాలి. నేను ఈ అల్లం పేస్ట్ని ఆ టైంలో నాకు పవర్ పోయిందండి, అందుకని నేను ఒక మన ఇది ఉంటుంది కదా మనకి రోట్లో దంచుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి కాస్త ఆయిల్ వేసాను. అయితే ఇందులో ఒక నిమ్మకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ టైంకి నిమ్మకాయ దొరకలేదు. అలాగని పక్కింటికి కూడా వెళ్ళి అడిగాను. అది వెళ్ళి అడిగే లోపలే ఆమె తాళం వేసుకుని ఎక్కడికో పోయింది. సరే ఇంకా ఏముంటే అవే చూద్దాంలే అని చెప్పి ఆ ఆయిల్ వేసుకొని చక్కగా ఈ మసాలాలన్నీ కూడా ఈ ముక్కలకి తగ్గట్టు మంచిగా మేకప్ వేసేసాను. మేకప్ వేసిన తర్వాత గుర్తొచ్చిందండి కరివేపాకు పచ్చిమిరపకాయలు వేయలేదని. ఎందుకంటే ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలు వేస్తే అవి ఆయిల్లో వేసిన తర్వాత ఈ చేపతో పాటు తింటే భలే ఉంటుంది. అయితే చిన్న ప్యాన్లో తీసుకు ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి చక్కగా మూడు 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 వేసి వేయించేసాను. వేయించిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి. అంతేనండి.